Andhra Pradesh రాష్ట్రంలో ఇండియా టుడే సంస్థ వాళ్ళు చేసిన సర్వే ఫలితాలు, ఇండియా టుడే ఆ న్యూస్ ఛానల్లో జరిగిన డిబేట్లు వైఎస్ఆర్సిపి పార్టీకి కలవరాన్ని, కంపాన్ని పుట్టిస్తూ ఒక పెద్ద షాకుని ఇచ్చింది ఆ పార్టీకి. ఇండియా టుడే సర్వే ఒక పక్క పార్టీని కుంగదీస్తే, మరోపక్క చంద్రబాబు నాయుడు ఫిబ్రవరి 7వ తారీఖున అమిత్ షా ఆహ్వానం మేరకు ఆయన ఢిల్లీ వెళ్ళాడు. వెళ్ళి 7వ తారీఖు రాత్రి ఉభయ సభలు పూర్తయిన తర్వాత వాళ్ళు ఆలస్యమైన అర్ధరాత్రి సమయంలో గంట సేపు అమిత్ షాతో, జేపీ నడ్డాతో చర్చలు జరిపారు. చర్చలు సఫలీకృతమయ్యాయి. ఒక సీటు అటో ఇటో ఇచ్చిపుచ్చుకునే ధోరణి. మిత్రపక్షం అన్నాక ఒక సీట్ అటో ఇటో పార్లమెంటు అసెంబ్లీ అయినా అది కాదు. ఎందుకంటే ప్రధానమంత్రి మూడవసారి ఆయన గద్దె మీద కూర్చోవటం అనేది ఖరారు, ఖండితం. దేశంలో ఎవరిని అడిగినా అదే చెప్తున్నారు. అందువల్ల కేంద్ర ప్రభుత్వ సహాయంతోనే ఏదైనా సాధించగలం, కనుక సీట్లు ఎన్ని వచ్చినా అధికారంలోకి వస్తే చాలు అనే దృక్పథంతో చంద్రబాబు నాయుడు Janasena పార్టీతో కానీ బీజేపీతో కానీ ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోకి వచ్చేసారు. పెద్ద పట్టింపు అనేది లేదు. అయితే చంద్రబాబు నాయుడు ఒక జాగ్రత్త పడుతున్నాడు. భవిష్యత్తులో ఏదైనా అభిప్రాయ భేదాలు, వివాదాలు Janasena తో కానీ బీజేపీతో కానీ వస్తే వాళ్ళపై ఆధారపడకుండా, ప్రభుత్వ పాలనకు ఎటువంటి భంగం కలగకుండా అధికారంలోకి రావాలంటే 88 సీట్లు కావాలి. ఆ 88 సీట్లు తనకు లభించేలా, అంటే 88 కాదు, ఆయనకు 100 సీట్లు వస్తాయి తెలుగుదేశం పార్టీకి. మిత్రపక్షాల అవసరం లేకపోయినా మిత్రధర్మం ప్రకారము, సంకీర్ణ ధర్మం ప్రకారం భారతీయ జనతా పార్టీకి గతంలో లాగా 2 మంత్రి పదవులు, అలాగే Janasena పార్టీకి సముచిత స్థానం, ఈ విధంగా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో చంద్రబాబు నాయుడు గత అనుభవాలను గుర్తుపెట్టుకుని ముందుకెళ్తున్నాడు. ఇక చంద్రబాబు నాయుడిని కేంద్ర పెద్దలు పిలిస్తే ఇక ఆఘమేఘాల మీద జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కొరకు ప్రయత్నం చేశాడు. ప్రధానమంత్రి ఆయన ఎప్పుడూ కూడా ఒక మంచి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి కాదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి అభ్యర్థన వచ్చింది. అందువల్ల పార్లమెంటు ఉన్నా కూడా లోక్సభ తన ఛాంబర్లో అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఒకటే గోల, ఎందుకు వెళ్ళాడు జగను, ఏమైనా జగన్ ఏమన్నా ఎన్డీఏలో చేరతాడా, ఈ ఊహాగానాలు. నేను మీలో చేరతాను, ఎన్డీఏలో చేరతాను, మీరు చంద్రబాబుని Janasena ని తిరస్కరించండి, ఇలా చెప్పుంటాడని టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియాలో గగ్గోలు పెట్టడం ప్రారంభించారు. జగన్మోహన్ రెడ్డి చేరతానన్నా చేర్చుకోరు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో చేరాలంటే భారతీయ జనతా పార్టీ యొక్క మూల సిద్ధాంతం, వాళ్ళు 1980 ముందు జనతా పార్టీ ఏర్పడక ముందు జనసంఘ్ పార్టీ ఉండేది. జనసంఘ్ పార్టీ నుంచి నేటి వరకు అదే సిద్ధాంతాలను కొనసాగిస్తూ వచ్చింది. వాటిలో ఏ మార్పు లేదు. అందువల్ల ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ కూటమి కోసం వెళ్ళలేదు. ఇక్కడ ఖజానా ఖాళీ అయిపోయింది. మార్చి నెలలో ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. మార్చి ఏప్రిల్కి ఏదైనా చేయిజాపి ఆర్థిక సహాయం ఇవ్వండి, ఎలాగో మీరు దిగిపోతున్నారు కదా, ఒక 2 నెలలకు వెసులుబాటు ఇవ్వండి, నేను కనీసము ఉద్యోగులకు టీచర్లకు ఎన్నికలు ఓటింగ్ జరిగేటప్పుడు 1వ తారీఖు కన్నా నేను జీతాలు ఇవ్వగలిగితే కొన్ని ఓట్లన్నా వస్తాయి, లేదా పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగులు టీచర్లు వ్యతిరేకమవుతారు. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఒక్కరికి కూడా రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అని ఉంటాయి. గెజిటెడ్ అధికారి రిటైర్ అయితే ఒక్కొక్కరికి 70 లక్షలు 80 లక్షలు ఇవ్వాలి. ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివాళా ప్రభుత్వం, ఖజానా ఖాళీ, ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వవలసిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేదు. అలాగే కొంతమందికి పెన్షన్ కూడా, రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ కూడా రాలేదని వాపోతున్నారు.
ఆయన ఏమి అడుగుంటాడు? ఒకటి ఆర్థిక సహాయం, రెండు ఆ రోజు ప్రత్యేక హోదా కోసం నేనే ఛాంపియన్ అని చెప్పి ఇక 4 నెలల ముందు లోక్సభ సభ్యులతో రాజీనామా చేయించాడు. ఎట్టాగో ఉప ఎన్నిక రాదని తెలిసి అప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. నాకు 25 సీట్లు ఇవ్వండి ఆంధ్రప్రదేశ్లో, కేంద్రాన్ని మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తాను, దమ్ముగా చంద్రబాబు నాయుడు వాళ్ళ ఎంపీలను కూడా రాజీనామా చేయమనండి, సమిష్టిగా ధర్నా చేస్తాం అని చెప్పి చంద్రబాబుని రెచ్చగొట్టిన ఆ రోజు 25 కాదు 31 మంది పార్లమెంట్ సభ్యులయ్యారు. 22 లోక్సభ, 9 రాజ్యసభ, 31 మంది పార్లమెంటు సభ్యులుండి సాధారణ ప్రజలు గ్రామాల్లో ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా ఏదో తెచ్చేస్తానని మమ్మల్ని ఓట్లు వేయించుకున్నాడు, ఏం పీకాడండి ఈరోజు అనే భాష గ్రామీణ వాతావరణం, గ్రామీణ వాసులు పాపం వాళ్ళకి సభ్యత తెలవకపోవచ్చు. ఆ విధంగా ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. గెలిచేదాకా ప్రత్యేక హోదా, గెలిచిన తర్వాత ప్రత్యేక హోదా అనే పదమే మర్చిపోవడం, దానికోసం ఏం పోరాటం చేశారు, ఏ రకంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారని ప్రశ్నిస్తున్నారు. అందువల్ల దాని గురించి ఏదైనా ప్రకటన చేయండి, మేము మళ్ళీ మూడవ సారి అధికారంలోకి వచ్చినాక ప్రత్యేక హోదాని పరిశీలిస్తామనైనా చెప్పమని ప్రాధేయపడినట్టుగా వార్తలు వస్తున్నాయి. పోలవరం చంద్రబాబు నాయుడు 70% ప్రాజెక్టుని పూర్తి చేస్తే ఆ 70% పూర్తయిన ప్రాజెక్ట్ని ఆ మిగతా 30% పూర్తి చేయటానికి ఆపసోపాలు పడుతున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే 6 నెలల్లోనే దాన్ని పూర్తి చేసి రైతులకు మేలు జరిగే పరిస్థితి ఉన్నదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ చేస్తానంటే నోరు మెదపటం లేదు జగన్మోహన్ రెడ్డి. పైగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ప్రోత్సహించి అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడిని ఓడించటానికి సహాయపడిన కేసీఆర్ పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఆయన నేను విశాఖ స్టీల్ ప్లాంట్ కొంటానంటే ఇక్కడున్న వాళ్ళు అడుగుతున్నారు, ఆయన కొనేది ఏందయ్యా, మనం ఎందుకు కొనకూడదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కేంద్రం ప్రైవేటీకరణ చేసుకో, అమ్ముకో, నువ్వు అమ్ము, మేమే కొనుక్కుంటాం, రాష్ట్ర ప్రభుత్వం కొనుక్కుంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వము దాన్ని అమ్మేయాలనే ప్రతిపాదన ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసి దాన్ని నిర్వహిస్తుంది.
విశాఖ ఉక్కు ఆంధ్రప్రదేశ్ సెంటిమెంటు అయితే కొన్న తరువాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలాగో ఎన్డీఏలో భాగస్వామి అవుతారు. కేంద్రంలో తెలుగుదేశం పార్టీ తరపున ఒక కేంద్ర మంత్రి ఉంటారు. అందువల్ల అప్పుడు రెండు విషయాలు సాధించుకోబోతున్నారు. ఒకటి, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఒక బొగ్గు గని, అది కేంద్ర ప్రభుత్వం ఈ గని కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మాత్రమే ఇవ్వాలి ఆ బొగ్గు గని, ఇంకా వేరే వాళ్ళకు ఉండదు. రెండవది, ఇవాళ మార్కెట్లో బొగ్గు బహిరంగ మార్కెట్లో కొంటే చాలా ఖరీదవుతూ ఉంది, నాణ్యమైన బొగ్గు దొరకటం లేదు. అది కనుక ప్రభుత్వానికి కేటాయిస్తే మనమే దాన్ని తవ్వుకుని బొగ్గు నిక్షేపాలను మనమే రవాణా చేసుకోవచ్చు. ఇక రెండవది, ఈ రోజున విశాఖ ఉక్కుకి ముడి ఇనుము కూడా కొనుక్కోవాల్సి వస్తూ ఉంది బహిరంగ మార్కెట్లో. ఎన్డీఏ భాగస్వామి అయితే ఒక ఇనుప ఖనిజము గని ప్రత్యేకంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కేటాయిస్తే ఈ రకంగా రెండు బొగ్గు గని, ముడి ఇనుము గని విశాఖ ఫ్యాక్టరీకి కేటాయిస్తే లాభాల బాటలో పడుతుంది. అది ఎలా లాభం తేవాలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రజలకు చేసి ఆంధ్ర ప్రజల యొక్క సెంటిమెంట్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సెంటిమెంట్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి కనీసం ఏదో ఒక ప్రకటన చేయండి, ప్రస్తుతానికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అనేది పునఃపరిశీలిస్తున్నాము అని ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని కోరినట్లుగా ఊహాగానాలు ఉన్నాయి. కనుక ఒకటి ఆర్థికపరమైన అంశాలు, మిగతావి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్ష మేరకు పోలవరం పూర్తికాల, విశాఖ ఉక్కు కేంద్రంపై ఒత్తిడి తెచ్చే పరిస్థితి లేదు. Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan, చంద్రబాబు నాయుడు బహిరంగ ప్రకటనే చేశారు. మేము అధికారంలోకి వస్తే విశాఖ ఉక్కు కేంద్రం అమ్మతే అమ్మనండి, ఆడెవడికో ప్రైవేట్ వాడికి ఇచ్చే బదులు మేమే కొంటాం. రాష్ట్ర ప్రభుత్వానికి హక్కు ఉంటుంది, ఇది ప్రజలకు చెందింది. కేంద్రం నుంచి రాష్ట్రం కొనుగోలు చేస్తాం, మనకి శక్తి ఉంది. ఆ భూమి అంతా మన రైతులు ఇచ్చారు, మన త్యాగం, మన గడ్డ మీద మనం కొనుక్కుని మనం చాలా సమర్థవంతంగా లాభాల బాటలో నిర్వహిస్తామనే అంశం ఉంది. కనుక జగన్మోహన్ రెడ్డితో ఆయన ఎన్డీఏ కూటమిలోకి ఆహ్వానించటం అనేది జరగదు, జరగబోదు.
అప్పటికే చంద్రబాబు నాయుడిని కూటమిలోకి ఆహ్వానించారు. ఒక శుభముహూర్తాన త్వరలో ప్రకటన వెలువడబోతుంది. చంద్రబాబు నాయుడిని సాదరంగా మేము ఎన్డీఏ కూటమిలో ఆహ్వానిస్తున్నామని ప్రకటన వస్తుంది. అమిత్ షా గారు ఒకటే చెప్పాడు, ఈ మా కూటమిలోకి అనేక మంది వస్తుంటారు, పోతుంటారు, మిత్రపక్షాలు. అక్కడ బీహార్లో ఉండే ముఖ్యమంత్రి నితీష్ 5 సార్లు బయటికి వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు. కనుక శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులని రాజకీయాల్లో ఉండరు. చంద్రబాబు నాయుడు 2 సార్లు కలిశాడు, 2 సార్లు వెళ్ళాడు, మూడోసారి కలుస్తాం, తప్పే ఉంది. మేము మాత్రం మా జనసంఘలో ఉన్న ఆ సిద్ధాంతం కొనసాగిస్తాం. చక్కటి విషయం కూడా అమిత్ షా చెప్పాడు, మేము మా మిత్రపక్షాలను ఎవరిని కూడా ఎన్డీఏ నుంచి బయటికి పోని ఒక్కరిని కూడా బయటికి పంపల. రాజకీయ కారణాల వల్ల, కొన్ని సంఘటనల వల్ల, ఆ ప్రజల ఆకాంక్ష మేరకు వాళ్ళు బయటికి వెళ్ళారు. అవసరాన్ని బట్టి మళ్ళీ వచ్చి కలుస్తారు. వీళ్ళే కాదు, అక్కడ నితీష్ బీహార్లో వచ్చాడు, అకాలీదళ్ కూడా ఎన్డీఏలోకి రాబోతూ ఉంది, రాష్ట్రీయ లోక్దళ్ రాబోతూ ఉంది. ఎవరైతే మిత్రులు తాత్కాలికంగా ఎన్డీఏ కూటమి నుంచి బయటికి వెళ్ళారో మళ్ళీ బీజేపీ అధికారంలోకి రాబోతుంది, ఎన్డీఏ అధికారంలోకి రాబోతుందని తెలిసి పాత మిత్రులు దగ్గర అవుతున్నారు. కనుక కొన్ని సోషల్ మీడియా, కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా తప్పుదారి పట్టించే విధంగా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు Janasena వద్దు, మేమే మీతో పొత్తు కడతామనే విధంగా ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా విశ్లేషణలు లేదు వ్యాఖ్యానాలు చేసి ప్రజలేం పిచ్చివాళ్ళు కాదు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు, Janasena, బీజేపీ మూడు ఒక కూటమిగా ఏర్పడింది. ఏ విధంగా 2014లో ఘన విజయాన్ని సాధించారో అదేవిధంగా అప్పటికంటే ఎక్కువ సీట్లు ఇప్పుడు ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అన్నట్టుగా ఈ కూటమికి 150 సీట్లు, జగన్మోహన్ రెడ్డి 25 సీట్లకే పరిమితం అవుతాడనే ఊహాగానాలు కూడా ఉన్నాయి. ఇక ఇండియా టుడే సర్వే జీర్ణించుకోలేకపోతున్నారు కొంతమంది నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు ఇప్పటి నుంచే మొదలుపెట్టారు. ఇండియా టుడే సర్వే వచ్చేసింది, దాంట్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడని, వైఎస్ఆర్సీపీ ఓటు శాతం తగ్గిపోయిందని చెప్పి ఇప్పటికే వలసలు ప్రారంభమైనాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొంతమంది Janasena, కొంతమంది తెలుగుదేశం, కొంతమంది బీజేపీలో చేరటానికి రంగం సిద్ధం చేసుకున్నారు. వలసలు ప్రారంభమైనాయి. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వలసలు కొనసాగుతూనే ఉన్నాయి.
ఇప్పుడు ఇండియా టుడే సర్వే స్థూలంగా ఏంటంటే, వాళ్ళు ఓటు శాతాన్ని విశ్లేషించారు. జగన్మోహన్ రెడ్డికి 2019 ఎన్నికల్లో 49% ఓట్లు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే 40% ఓట్లు వచ్చాయి. ఇప్పుడు జరిగిన సర్వేలో, అంటే ఫిబ్రవరి మొదటి వారంలో వచ్చిన సర్వే, ఇంకా దాదాపు 2 నెలల సమయం ఉంది. ఇంకా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంకా దిగజారే అవకాశం కూడా ఉంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే తెలుగుదేశం పార్టీకి 45% ఓట్లు, వైఎస్ఆర్సీపీ పార్టీకి 41%. అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి 8% ఓట్లు కోల్పోయాడు. తెలుగుదేశం పార్టీ ఆధిక్యతలో రావటమే కాదు, 5% ఓట్లను లబ్ధి పొందింది. ఇక దాన్ని పార్లమెంటు సీట్లలోకి అనువదిస్తే ఇప్పటికిప్పుడు ఫిబ్రవరి మొదటి వారంలో ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీ Janasena బీజేపీ కూటమికి 17 సీట్లు, వైఎస్ఆర్సీపీకి కేవలం 8 సీట్లు వస్తాయని వాళ్ళ సర్వే ఫలితాలు చెబుతూ, ఇంకా 2 నెలలున్న ఎలక్షన్ జరగటానికి రోజు రోజుకి వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి క్షీణిస్తూ ఉంది. రోజు రోజుకి ఎన్డీఏ కూటమిలోకి చంద్రబాబు నాయుడు ఆహ్వానం రాగానే ఈ కూటమికి ఏనుగంత బలం వస్తుంది, స్పష్టత వస్తుంది, ఈ పార్టీల మధ్య గందరగోళం ఉండదు. ఆ విధంగా గెలుపు బాటలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ 3 పార్టీలు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందని ఇండియా టుడే సర్వే చేసింది. వాళ్ళు ఇంకొక అంశాన్ని కూడా బయటపెట్టారు. Janasena వాళ్ళ బలం 7%కు పెరిగింది, బీజేపీ బలము 1% నుంచి 3%కి పెరిగింది. ఈ 3% 7% కలిపితే Janasena బీజేపీ బలం 10%. అంటే తెలుగుదేశం పార్టీ ఒంటరిగా 40% ఓట్లు, Janasena 7, బీజేపీ 3 కలిపితే 55% ఓట్లతో మహాకూటమి గెలుపు దిశలో పయనిస్తూ ఉందని వాళ్ళు సర్వే ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇలాంటి సర్వేనే ఒక 2 నెలల ముందుగా తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే అంశాన్ని ఇలాగే సర్వే రూపాన వాళ్ళు ప్రకటించారు. అంటే ఇండియా టుడే సర్వే అంటే నమ్మశక్యమైన సర్వే, అభూత కల్పనలు చేయరు, వాళ్ళు డబ్బులకు అమ్ముడు పోరు, మనం చెప్పినట్లు రాయరు, వాస్తవాలు మాత్రమే వాళ్ళు ప్రకటిస్తారు. ఇండియా టుడే అంటే జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రతిష్టలు కలిగిన వార్తా సంస్థ. కనుక ఇండియా టుడే చెప్పిందంటే అది సత్యమై తీరుతుంది, వాస్తవమై తీరుతుందని విద్యార్థికులు, మేధావులు, విశ్లేషకులు, ప్రజలు భావించే పరిస్థితి వచ్చింది. వాళ్ళ విశ్లేషణలో కొన్ని అంశాలు కూడా బయటికి తెచ్చారు ఇండియా టుడే వాళ్ళు. ఈయన వాహనమిత్ర అని ఆటో వాళ్ళకు ఒక సంక్షేమ పథకం పెట్టాడు. అసలు కొంతమందికి రావటం లేదు, వచ్చినాడు ఓటేస్తాడో లేదో కానీ రానోడు మాత్రం కంకణం కట్టుకుని జగన్మోహన్ రెడ్డి పోవాలని వ్యతిరేకంగా చేస్తాడు. పైగా ఆటో ఓనర్కి వెళ్తుందంట డబ్బు.